హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈరోజు ఏంటంటే వీడియో ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి. సో నేను dmart ప్రోడక్ట్స్ రివ్యూ చేద్దామని అనుకుంటున్నాను. రివ్యూ ఏం కాదండి ఇది. సో నేను కొన్న ప్రోడక్ట్స్ వ్లాగ్లో చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. వేరే వాళ్ళు అంటే కొత్తగా కుకింగ్ ఛానల్ పెట్టే వాళ్ళైనా లేదంటే ఇంట్లోకి ప్రోడక్ట్స్ కొనుక్కునే వాళ్ళకైనా తక్కువ కాస్ట్లో బెస్ట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదండి, అవి చూపిద్దామని చెప్పి నేను వీడియో చేస్తాను అనమాట. నేను ఇదే కెమెరా ముందు మాట్లాడి వీడియో చేయడం ఫస్ట్ టైం అండి. ఒకవేళ ఏదన్నా మిస్టేక్స్ ఉంటే సారీ, అడ్జస్ట్ అవ్వండి అలవాటు అయ్యే వరకు. ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో కంటిన్యూ చేద్దామండి. ఫస్ట్ వీడియో ఈ ప్రోడక్ట్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఏంటంటే ఇది అందరికీ తెలిసిందే, స్పాచులా అనమాట, సిలికాన్ స్పాచులా. ఇది నేను చాలా రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను. dmart కి వెళ్ళేటప్పుడు ఇది దొరకట్లేదు నాకు. సో వేరే dmart కి వెళ్ళి ఈరోజు తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి 99 రూపీస్. చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నేను టూటీ ఫ్రూటీ తీసుకున్నానండి. ఏంటంటే క్రిస్మస్ వస్తుంది కదా, సో నేను కేక్స్ చేద్దామని చెప్పి కప్ కేక్స్ అవి చేస్తానని చెప్పి టూటీ ఫ్రూటీ తీసుకున్నాను. ఇవి ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. కానీ మనం నాకైతే అంత టైం లేదు, సో అందుకని చెప్పి ఇవి బయట నుంచి తీసుకున్నాను టూటీ ఫ్రూటీ. చూసారు కదా. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈస్ట్ అండి, ఇన్స్టెంట్ ఈస్ట్ అనమాట, యాక్టివ్ డ్రై ఈస్ట్. ఇది డ్రై ఈస్ట్ అనేది మాకు అస్సలు దొరకదండి, dmart లో ఉండేది కాదు ఇంతకు ముందు. కానీ ఇప్పుడు వెళ్ళేసరికి నాకు dmart లో దొరికింది. దీని ప్రైస్ వచ్చేసి 40 రూపీస్, 45 రూపీస్ పడిందండి. ఇది ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఇది కొనగానే, మాకు అసలు దొరికేది కాదు.
ఇది పిజ్జా, బ్రెడ్ అవి తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
తర్వాత నేను తీసుకున్నది ఏంటంటే బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. బేకింగ్ పౌడర్ కూడా మా ఏరియాలో దొరుకుతుంది, కానీ అంత క్వాలిటీ ఉండేది దొరకదు. సో ఇలా ప్యాకింగ్లో కాకుండా మామూలుగా కట్టిస్తారు కదా, లూజ్గా ఉంటుంది, అది ఇస్తారనమాట. ఇటువంటి దొరకట్లేదు, సో అందుకని చెప్పి ఇది కూడా తీసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇవి సాస్ కప్స్ తీసుకున్నాను అనమాట. ఇవి కప్స్ చూసారా, చాలా క్యూట్గా చాలా బాగున్నాయి కదా. ఇవి కుకింగ్ చేసేటప్పుడు ఏదైనా స్నాక్ ఐటమ్ చేసేటప్పుడు సాస్ అది పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవి 22 రూపీస్ పడింది. ఇది చాలా బాగున్నాయి అనమాట. ఈ షేప్లో ఒకటి, ఇది ఇలా ఓవెల్ షేప్లో ఉన్నది ఒకటి, ఇలా రౌండ్ షేప్లో ఒకటి తీసుకున్నాను అనమాట. ఎప్పుడూ ఒకటే వాడాం కదా, సో డిఫరెంట్గా వాడదామని చెప్పి ఈ మూడు తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి కప్ అనమాట. ఇది 29 రూపీస్ పడింది కప్ వచ్చేసి. నేను ఏదైనా సూప్స్లా కానీ లేదంటే కర్రీస్ ఏదైనా చేసేటప్పుడు, పచ్చడి అది చేసేటప్పుడు పికిల్స్ ఉంటాయి కదా ఏదైనా, అటువంటివి చేసేటప్పుడు పెట్టడానికి బాగుంటుంది కదా కలర్ అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 29 రూపీస్ పడింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనము పిజ్జాలో దొరకవు కదా చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో మన లోకల్లో అయితే దొరకవండి. అందుకని చెప్పి నాకు చూడగానే తీసుకున్నాను అనమాట. ముందు ఒకసారి నాకు dmart లో చూశాను కానీ అప్పుడు నాకు దొరకలేదు. నాకు అనిపించినవి వెంటనే తీసుకున్నాను. ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఇవి పిజ్జా చేయొచ్చు అని చెప్పేసి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. పిజ్జా బయట చాలా కాస్ట్ ఉంటుంది కదా, కానీ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఉంటే చీజ్ ఇవి కూడా ఉంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. తొందరలో అది కూడా రెసిపీ పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి పాప్కార్న్ అండి. పాప్కార్న్ ప్యాకెట్స్ చూపించా, ఇవి కూడా చూపించాలా అనుకోకండి, నేను కొన్న కవర్లో ఉంది కాబట్టి ఇవి చూపిస్తున్నాను. మా పిల్లలకి ఇష్టం పాప్కార్న్, పాప్కార్న్ తీసుకున్నాను. ఈ popcorn only 10 rupees packet. So తర్వాత ఐటెం వచ్చేసి చాకోస్ అనమాట. ఇవి అందరికీ తెలిసిందే కదా, పిల్లల కోసం చాకోస్ తీసుకున్నాను. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఇది ప్రోడక్ట్. నాకు చూడండి ఆన్లైన్లో చూస్తున్నానండి, ఆఫ్లైన్లో ఎప్పుడు కూడా దీనికోసం వెతకలేదు నేను. ఆన్లైన్లోనే ఉంటాయేమో, స్టెయిన్లెస్ స్టీల్ కదా దొరకదేమో బయట ఇంత క్వాలిటీగా అనుకున్నాను. కానీ నాకు చూడగానే నిన్న కనిపించింది. నిన్న చూడగానే ఇంకా ఎలా అయినా కొనేయాలి ఇంకా అని అనుకున్నాను అనమాట. కొనేసాను ఇంకా ఆఖరికి. కొత్తగా కుకింగ్ ఛానల్ పెట్టాను కదండి, నా దగ్గర పాతవి అంటే ఇంట్లోనే డైలీ వాడేవి ఉన్నవి కొంచెం కలర్ఫుల్గా కొత్తగా కనిపించాలంటే ఖచ్చితంగా cooking items కొనాలి కదండి. సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది నిన్న shopping లో నాకు ఫేవరెట్ ఐటెం ఇది. ఇది చూపిస్తాను. స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అండి ఇది. ఎప్పటి నుంచో వెతుకుతున్నాను నేను ఇది ఆన్లైన్లో, బట్ కాస్ట్ చూసి భయపడి నేను కొనలేదు. చూడండి చాలా బరువుగా చాలా బాగుందన్నమాట, వెయిట్ చాలా ఉంది. ఇది నేను ఆన్లైన్లో చాలా కాస్ట్కి చూశాను, 1699 రూపీస్కి చూశాను ఇది. బాబోయ్ అంత పెట్టి కొనడం అవసరమా అని చెప్పేసి ఆలోచించి ఇన్నాళ్ళు కొనలేదన్నమాట నేను. నాకు ఇది 799 రూపీస్ కనిపించింది. చూడగానే ఇంకా సగం కాస్ట్ పడింది అంతే, 799 రూపీస్.
సో అందుకని చెప్పి వెంటనే కొనేద్దాం ఇంకా అని చెప్పి తీసుకున్నాను. ఏంటంటే మనము కొంచెం బడ్జెట్ కోసం కూడా ఆలోచించాలి కదండి, ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడ చూసుకుని తీసుకోవాలి కదా. నేనైతే ఖచ్చితంగా నచ్చింది కదా అని చెప్పి ఎంతైనా కొన్నాను. తర్వాత ఎప్పుడైనా మనం గట్టిగా అనుకుంటే అవుతుంది అంటారు కదా, సో అలాగే కొనాలి కొనాలి అని అస్తమానం ఆన్లైన్లో చూస్తున్నాను. కానీ నేను నాకు dmart లో కనిపించింది ఇది. సో చూడగానే కాస్ట్ కూడా తక్కువ ఉందని వెంటనే తీసుకున్నాను అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది, వెయిట్ కూడా బాగుంది. సో ఏంటంటే అందరూ ఎక్కువ బడ్జెట్తో కొనలేరు కదండి, అది ఆలోచిస్తాను అనమాట నేను. డబ్బులున్నా లేకపోయినా కానీ ఇంకా తక్కువకి వస్తుందేమో బెటర్ అని చెప్పి ఆలోచిస్తాను. ఆన్లైన్లో ఇది 1699 రూపీస్కి చూసాను నేను, కొనేద్దామా అనుకున్నాను. ఇంకా వేరే వాళ్ళు యూట్యూబ్లో వీడియోస్ చూసి కూపన్ కోడ్ కొట్టి చూస్తే 1499 రూపీస్కి ఉంది. సో 1499 అయినా కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకు. వద్దు చూద్దాంలే చూద్దాంలే అని చెప్పి ఇన్స్టాగ్రామ్ అది ఓపెన్ చేయగానే ఇదే కనిపించేది నాకు. చూద్దాం చూద్దాం అని చెప్పి ఓపికగా ఉన్నాను అనమాట. ఎంత ఓపికగా వెయిట్ చేస్తే అంత బెటర్ అండ్ బెస్ట్ రిజల్ట్ ఉంటాయంటారు కదండి, ఓపిక ఎక్కువ ఉండాలంటారు. సో అలా ఓపికగా వెయిట్ చేశాను అనమాట, ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టడం అని. సో నాకు ఇది అనుకున్నది నా దగ్గరకు వచ్చింది. ఇవన్నీ ఎందుకు ఇంత అలా చెప్పడం అని కొంతమందికి అనిపించవచ్చు, కానీ కొంతమందికి చాలా బెస్ట్ అని అనిపించవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఎక్కువ బడ్జెట్ పెట్టే వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళ కోసం కూడా ఆలోచించి రివ్యూ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో చేశాను అనమాట. ఇవే నేను కొన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇవే అనమాట. ఎంతకంటే ఎక్కువ ఏం కొనలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, మా తోటికోడలు వాళ్ళ అమ్మ అంటే మా పెద్దమ్మ నేను వెళ్ళామని చెప్పి పెట్టాను కదా. సో అందుకని ఎక్కువ ఏమి కొనలేదన్నమాట. మా హస్బెండ్ వస్తే ఎక్కువ కొనేదాన్నేమో. ఇంకా ఆడవాళ్ళు ఒక తెలుగుగా ఆలోచిస్తాం కదండి, మనం దాచుకున్న డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఎక్కువ ఏదోలా అనిపిస్తుంది కాబట్టి ఆలోచించి నాకు అవసరమనే తీసుకున్నాను. మా హస్బెండ్ వచ్చి ఉంటేనే ఏదో పర్లేదులే అని అనుకునేదాన్నేమో. సో నేను దాచుకున్న డబ్బులతో వెళ్ళి కొన్నాను కాబట్టి అన్నీ లిమిటెడ్గా కొన్నాను అనమాట. మీరు నాలాగే ఆలోచిస్తూ ఉండొచ్చు చాలామంది. ఇదే నాకు నచ్చిన ప్రోడక్ట్ అయితే ఇది. ఎవరైనా కుకింగ్లో మంచి కావాలనుకుంటే, ఇప్పుడు హెల్త్కి కూడా మంచిది కదండి, ఇది నాన్ స్టిక్ కాదు, స్టీల్ వాడడం వల్ల హెల్త్కి కూడా మంచిది. సో ఇంట్లో కూడా కుకింగ్ ఛానల్ ఉండాలని ఏం లేదు, ఇంట్లో కూడా ఎవరైనా కావాలంటే తప్పకుండా తీసుకోండి. కాస్ట్ అయితే ఖచ్చితంగా వర్త్ it అనమాట. చాలా బాగుంది కాస్ట్కి, ఇది అయితే నాకు బాగా నచ్చింది. ఇదనమాట వీడియో. నేను చూపించాలనుకున్న ప్రోడక్ట్స్ అన్నీ చూపించానండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొంతమందికి నచ్చుతుంది, అందరికీ నచ్చాలని ఏం లేదు కదా. వీడియో చూసి కొంతమందికైనా ఈ ఐటమ్స్ నచ్చి కొనుక్కుని యూజ్ అయ్యే వీడియో అని అనిపిస్తుంది అని హోప్ అనమాట. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడకపోయినా కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.